నమస్తే మేడం.
నమస్తేనండి.
మా ahimsa meditation channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. అలాగే మీ యొక్క ధ్యాన అనుభవాల్ని మా ahimsa meditation channel ప్రేక్షకులకి పంచుతారని ఆశిస్తూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు జి సావిత్రి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి కూడా జ్ఞానం అన్న ఆసక్తి చాలా ఇంట్రెస్ట్ అనమాట.
Okay.
అసలు నేనెవరు? నేను ఎందుకొచ్చాను ఈ భూమి మీదకి? ఎందుకిన్ని బాధలు పడుతున్నాను? ఎందుకు చనిపోతున్నాను? చనిపోయాక ఏమవుతది? అనే టాపిక్ మీద నేను అన్నీ సరదాగా చూసుకుంటా వచ్చా 15 ఏళ్ల వయసులో నాకు.
Okay madam.
First చూసింది నేనేంటంటే భగవద్గీత. భగవద్గీత తర్వాత ఓం శాంతి. ఓం శాంతి అయ్యాక అలాగా కల్కి భగవానుడు. తర్వాత యేసుప్రభు.
కలిపి. Okay.
చర్చిలు 4 రకాల చర్చిలు చూశాను. ఎందులో చూసినా చెప్తున్నారు కానీ అది ఆచరణలో పెట్టట్లేదు. కామన్ సెన్స్ ఉంటే వాళ్ళ దగ్గర స్పిరిచువాలిటీ ఉంటే కామన్ సెన్స్. 2 ఉంటే వాళ్ళ దగ్గర వినట్లేదు, పాటించట్లేదు. అన్నీ చూసి, చూసి, చూసి చిరాకొచ్చి ఛే! మనకేమీ వద్దని చెప్పేసి ఇంట్లో కూర్చున్నాను. ఇంట్లో కూర్చొని ఎప్పుడు 4 ఇయర్స్ 5 ఇయర్స్ క్రితం గుళ్ళపల్లి సరోజ అని ఆస్ట్రేలియాలో ఉంటారావిడ. ఆవిడ Message ఇన్నాను నేను.
Okay madam.
అది నాకు అన్ని మతాలు కనెక్ట్ అయినాయి. అన్నీ చూసుకొని వచ్చాను. 10 నకిలీ ఇప్పుడు అసలు నోటు ఎలా గమనిస్తాం మేము? 10 నోట్లు నకిలీ నోట్ల మధ్యన అసలు నోటు పెట్టారనుకో 10 తిరిగి వచ్చినోడికే తెలుస్తది. అంతే కదా! లేకపోతే మనకు తెలీదు. ఓహో! ఇది కరెక్టు. అన్నీ నేను చూసొచ్చినయన్నీ తిరిగొచ్చాను. ఇది కరెక్ట్ అని ఆవిడ నాకు బీజం వేశారనమాట గుళ్ళపల్లి సరోజ. ఆ తర్వాత వంశీకృష్ణ గారు వైజాగ్ ఆయనది. ఆయన మెసేజెస్ కూడా చాలా బాగున్నాయి. అన్ని వైపుల నుంచి చెప్పుకొస్తున్నారు. యేసుప్రభుది, కల్కి భగవానుడు, ఓం శాంతిది అన్నీ చెప్పేటం ఇది కరెక్ట్‌గా వచ్చాను నేను ఇందులోకి. ఇదే మనకి కరెక్ట్ కనెక్ట్ అవుతుంది అని ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి మెసేజెస్ వినటం మొదలుపెట్టాను.
Okay madam.
విన్నాక చాలా చాలా నాకున్న డౌట్స్, క్వెషన్స్ అన్నీ అయిపోయినాయి. నాలోనే ఒక గురువు ఉన్నారన్నది నేను అప్పుడు గమనించాను. నేను అప్పటి వరకు నేను లోపలికి వెళ్ళలా. బయటనెతికాను దేవుణ్ణి ఎక్కడ, ఎక్కడ, ఎక్కడ ప్రేమను కోరుకోవటం, వాళ్ళల్లో జాలి కోరుకోవటం ఇవన్నీ బయట చూస్తుంటే లోపల గ్రహించలేకపోయా. ఆహా! ఇన్నర్‌లోకెళ్ళటం స్టార్ట్ చేశాను. ఇన్నర్‌లోకెళ్తుంటే నాకు అర్థమైంది. ఓహో! మనకు అర్థమైపోయింది. ఇక సైలెంట్ అయిపోయాం. మనం మన గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మనం కరెక్ట్‌గా ఉంటే అంతా కరెక్ట్‌గానే ఉంటుంది. మనం ఎదుటి వాళ్ళలో లోపాలు చూడకూడదు. మెయిన్ అన్నీ చూసి చూసొచ్చాక ప్రేమ తత్వం ఒక్కటే అనేది అర్థమైంది.
Super madam.
ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఏ గొడవ లేదు.
Okay madam. Super madam.
<laughs>
ఇంట్లో చేసే ధ్యానానికి ఇలా పిరమిడ్స్ దగ్గరికి వచ్చి చేసే ధ్యానానికి మీకు ఏమైనా తేడా తెలిసిందా మేడం?
ఎందుకంటే ఇంట్లో ఉంటే 4 గోడలు సిమెంటు, కాంక్రీట్ గోడలు ఇంతే. వండుకోవడం, తినటం, పడుకోవటం, ఆ బుక్స్ చదువుకోవటం. అదే నలుగురిలోకి వచ్చామనుకోండి, అసలు బ్రెయిన్ ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటది. నాలుగు వైపులా అన్నీ చూస్తది, అన్నీ గమనిస్తూ ఉంటదన్నమాట. ఆహా! నాకు అందరూ ఉన్నారు, నేను ఒంటరిదాన్ని కాదు అన్న ధైర్యం లోపల నుంచి చాలా కాన్ఫిడెంట్గా వస్తుంది అన్నమాట. వచ్చి సంతోషంగా ఉంటాం.
Okay madam.
ఆనందమే మన ఈయన చెప్తారు కదా, ఎవరంటే గురు, ఆయన ఏం చెప్తారు? నీ ఆనందమే నీకు meditation. నువ్వు ఆనందాన్ని వెతుక్కో ఫస్ట్. నీ ఆనందము, శాంతి, ప్రశాంతత, ఈ రెండు నీ చుట్టూ ఎన్నున్నా సరే నీకు ఆనందం లేదనుకో వేస్ట్. ఏమీ లేకపోయినా నువ్వు ఆనందంగా ఉండొచ్చు. మా ఫ్రెండ్ అడిగింది, ఏం వద్దంటావు, డబ్బు వద్దంటావు, నగలు వద్దంటావు, ఎలా ప్రశాంతంగా ఉంటావు? ఎందుకు నారు పోసినోడు నీరు పోడా? ఒక రూము 6 గజాల్లో పడుకుంటాం. నీకు అంతగా వాళ్ళు మన పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు పెట్టనంటే రేషన్ బియ్యం ఆల్రెడీ ఇస్తున్నది గవర్నమెంట్. నెలకి 20 కేజీలు, రోజుకి పావు కేజీలు సగమే తింటాం మనం. ఒక పూటే తింటాం, రెండో పూట తిన్నే తిన్నాం. ఇంకా ఖర్చు ఏంటి మనకి? ఎవరి కోసం పోగేయాలి ఈ డబ్బులు?
అవును మేడం. అవును.
అంతే కదా!
అంతే కదా!
మళ్ళీ కర్మలు పోగవుతాయి, జన్మలు పోగవుతాయి. ఇప్పుడు నా కూతురు నా కొడుకు అని నేను అనుకుంటాను, కానీ నాకు అక్కడ ఏమవుతుంది, కర్మలు పెరుగుతున్నాయి, జన్మలు లేదు. నాకు యూనివర్స్ ఇస్తుంది టైంకి కావాల్సింది. ఇంక ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే ప్రశాంతత కప్పుకోవడానికి బట్టిస్తాడు. ఇంతకంటే ఆనందం. రేషన్ బియ్యం అసలు ఎంత బలమో తెలుసా? దాంట్లో ఫుల్ ఫైబర్ ఉంటుంది మీకు.
ఓకే.
ఈ 70 రూపాయలు ఎవరైనా ఎంత డబ్బున్నా 70 రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కుంటాడు, ఓ మంచం అంతే కదా.
అవును.
మంచము బియ్యము, మంచము బియ్యం, ఎన్ని కోట్లు ఉన్నా సరే ఈ రెండే కదా కావాల్సింది. ఇంతకంటే ఏం చేయలేడు కదా.
చేయలేడు మేడం.
పొట్టకి ఆ 70 రూపాయల బియ్యం అయితే తినలేడు, మంచం అంతా దొల్లలేడు. కానీ ప్రతి మనిషికి ఈ రెండే. కాకపోతే ఆస్తులు పోగేసుకుంటే ఆనందం తప్ప ఏం లేదు. ఈ రెండే కదా ఎంత డబ్బున్నా.
అవును మేడం.
ఇదే యూనివర్స్ నీకు ఇస్తా అంటే ఇంకా వెంపర్లాడి గ్యాస్ ఫామ్ అయ్యి రోగాలు తెచ్చుకుని యోగులు మునులు అందరూ ఒక్క రూమ్లో ఉంటారు. ఒక్క రూమే వాళ్ళు సింపుల్గా ఒక మంచము ఒక కుర్చీ చాలు వాళ్ళకి ఆనందం.
సూపర్ మేడం. చాలు మేడం.
మనం అలా అలవాటు చేసుకోవాలి.
Okay madam.
చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అన్ని గదుల్లో అయితే దొల్లలేం కదా, ఉన్నది 6 అడుగులు దొల్లుతాం అంతే. పావు కేజీలో సగం బియ్యం తింటాం ఒక పూట. అది కూడా నీకు అంతగా కావాలనుకుంటే అది ఏపి రవ చేసుకుని ఉప్మా చేసుకుంటే కూర ఖర్చు కూడా ఉండదు ఉప్మాలాగా. అందులోనే అన్నీ వేసుకుంటే మనం బతకాలనే కాంక్ష ఉంటే ఎలా అయినా బతికేయచ్చు.
అవును మేడం.
కోరిక అనేది ఉంటే ఎన్నున్నా తృప్తి ఉండదు మనకి.
అవును.
అది నేను గమనించాను meditation లోకి వచ్చాక. నేను గమనించింది ఏంటంటే, నాకు ఈ భూమి మీద ఏ భయము లేదు. తిండికి, గుడ్డకి లోటు లేదు. యూనివర్స్ చూసుకుంటది. ఒక పూట తిండికి. ఆకాశ పక్షులను చూడ విత్తవు కోయవు. వాటిని పోషించట్ల, మనల్ని పోషించలేడా జ్ఞానం ఉన్నది. ఆ ధైర్యం ఎప్పుడైతే మీలో వచ్చిందో కాన్ఫిడెన్స్ పెరిగిపోతది.
Super madam.
ఆ!
మేడం, సామూహిక ధ్యానం మీద మీకు ఏమైనా అనుభవం ఉందా మేడం?
అనుభవం అంటే నాకు చల్లటి గాలొస్తది. ఇక్కడ కళ్ళు మూసుకుంటాను గదా! ఇక్కడ ఎవరో మనిషి నిలబడినట్టు. మాస్టరు నీడ మన దగ్గరున్నారు. కాసేపు నుంచుంటారు. మళ్ళీ అక్కడి నుంచుంటారు, అక్కడి నుంచుంటారు. నీడలైతే బ్రెయిన్ Catch చేస్తది నాకు.
Okay madam.
అది. క్యాచ్ చేస్తది నాకు. అది నాకు గమనించాను. ప్రశాంతంగా ఉంది. ఆనందంగా.
Okay.
తృప్తికి మించిన ఆస్తి లేదు గదా! ఇప్పుడు ఆస్తులున్నా కూడా చుట్టూ శత్రువులు పెరుగుతారు మనకి.
అవును madam.
ఏమీ లేదని చేతులెత్తేస్తే మన జోలు ఎవడు రాడు.
Okay madam. Super madam. Madam, ఇప్పుడు నేటి యువతకి మీరు ఇచ్చే సమాచారం ఏంటి? అంటే ధ్యానం గురించి కానీ, శాకాహారం గురించి కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం?
ధ్యానం అంటే నేను నా నా యువతకి ఎలా చెప్తున్నానంటే పోటీతత్వం వద్దు.
నేటి యువతరానికి.
పోటీ పడొద్దు. ఉన్నంతలో ప్రశాంతంగా ఉండండి. పోటీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో లోపల నుంచి గాబరా, గ్యాస్ ఫామ్ అవుతది. అలా అలా రకరకాల రోగాలొచ్చేస్తాయి. ఉన్నంతలో యువతకు ప్రశాంతంగా ఉండి పోటీ అనేది వద్దు ఫస్టు. ఒకరితో పోటీ పడొద్దు. వాళ్ళకుంది నాకు కావాలి. వాళ్ళకు ఎక్కడ రోగాలు స్టార్ట్ అవుతాయి. పోటీ తత్వాన్ని ఒక్కదాన్ని తీసేస్తే మనిషి చాలా ఆనందంగా ఉంటాడు. దేవుడు ఇస్తాడు అన్నీని. నువ్వు అడగకుండానే ఎంతో ఇద్దామనుకుంటా. నువ్వెంత అడుగుతున్నావు?
అంతే గోరంత.
ఇక్కడితో సరిపెట్టేసుకుంటున్నావు. ఆయన ఎంతో ఇద్దామనుకుంటున్నాడు. అక్కడ పోటీతత్వం, అసలు యువతకు పోటీతత్వం అనేది ఉండకూడదు.
Okay madam. Madam, మీరు ఇప్పుడు దాకా ఏమైనా శాకాహార ర్యాలీకి వెళ్ళారా?
ఆ! ఎళ్ళామండి ర్యాలీలకి.
ఎన్ని చేశారు మేడం ఇప్పుడు దాకా?
అవుతదండి ఒక 7, 8 ఎళ్ళాం.
ఓకే. మీరు బాగా అనుభవం పొందిన ర్యాలీ ఏదైనా ఉందా మేడం?
బాగా అనుభవం పొందిన ర్యాలీ మేము కూకట్పల్లిలో కూకట్పల్లి చార్మినార్ దగ్గర చేశామనమాట. ఆ రోజు పొద్దున్న వర్షం స్టార్ట్ అయింది. ఏ టైంకి మేము 8:30కి ఇంట్లోంచి బయలుదేరాం. చార్మినార్ దగ్గరికెళ్ళాం. 9:30కి వెళ్ళాము. వర్షం స్టార్ట్ అయింది. నాకు సైనస్ ప్రాబ్లమ్. వర్షం పడిందంటే టపటప తుమ్ములొచ్చేస్తాయి. ఒళ్ళు నొప్పులు మొత్తం ఫీవరొచ్చేస్తది. ఆ రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు తడిసాం. తడుస్తూనే ఉన్నాం. ఒక్క తుమ్ము కానీ, ఒక్క దగ్గు కానీ రాలేదు.
గ్రేట్ మేడం, నిజంగా చాలా గ్రేట్.
అప్పుడు మిరాకిల్ అనేది అర్థమైంది నాకు.
మేడం, మీ ఇక్కడ ప్రకృతి వ్యాలీ ఎలా ఉంది?
బావుందండి.
ఇక్కడ సదుపాయాలన్నీ ఎలా ఉన్నాయి?
మనం ఇప్పుడు సీతాదేవి అడవులకెళ్ళిందండి. రాముని తీసుకొని లక్ష్మణ్ ఆవిడేమన్నా అడిగిందా బాత్రూములు లేవు అవని? నార బట్టలు చుట్టుకుంది. ఎంత మనం కూడా అలా ఇక్కడికొచ్చినప్పుడు ఇదొక అనుభవం. ఇంట్లో ఉండేది 4 గోడలే.
ఆ మంచము, ఆ బాత్రూము, ఆ గోడ. అటాచ్డ్ బాత్రూము, మంచము, వంటగది, ఈ మూడిట్ల మధ్యనే తిరుగుతాం. అంతే కదండి. ఈ మూడేగా తిరిగేది. అదే బయటకు వస్తే ఇన్ని అనుభవాలు ఉంటాయి.
అవును మేడం. ఇక్కడ అరిటాకులు భోజనం పెడుతున్నారు కదా, రాజగపతి రాజు గారు, వారి గురించి ఏమైనా చెప్తారా అరిటాకుల భోజనం గురించి?
అరిటాకుల భోజనం ఎందుకంటేనండి, మనం విందుకెళ్తే చూసారా, వడ్డిస్తారు అరిటాకులో. వేడి వేడి అన్నాన్ని అరిటాకుల్లో వడ్డిస్తే ఆ అరిటాకులో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ మన బాడీలోకి వెళ్తాయి. అది ఒక విందు భోజనం. అది ఒక గ్రేట్గా మనం ఫీల్ అవుతాం. కంచంలో పెట్టిన దానికి మనం అరిటాకులో తిన్నదానికి చాలా అది ఎంతో గౌరవిస్తున్నారు వీళ్ళు మనల్ని. కూర్చోబెట్టి మన పెళ్ళిళ్ళకి వెళ్తే అంతే కదండి, అరిటాకేసి భోజనం పెడతారు. దాంట్లో సైంటిఫిక్గా అదండి రీజన్ దాంట్లో ఉన్నాయి వస్తాయి.
గ్రేట్ మేడం, చాలా Great madam. Madam మన ఆఖరి క్వశ్చన్, ఇప్పుడు అంటే లైక్ చాలామంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా meditation కి, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి కొత్త వాళ్ళకి?
కొత్త వాళ్ళకా?
అంటే పెద్దోళ్ళు అవ్వచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, వాళ్ళందరికీ కొత్తగా ఈరోజే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అవ్వచ్చు, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే
వాళ్ళు ఏంటంటే ధ్యానం అంటే వచ్చామంటే ఇన్స్టెంట్గా పని అయిపోవాలి, కష్టపడకూడదు. ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్గా meditation ఇలా అడిగిన వెంటనే అలా వచ్చేయాలి, గ్రేట్ అనిపించుకోవాలి. అది ఒక్క నిమిషంలో అయ్యేది కాదండి. మన బ్రెయిన్కి మంచి థాట్స్ ఇవ్వాలి, బాడీని కూడా జాగ్రత్తగా చూడాలి. బాడీ అండ్ సోల్ ఈ రెండిట్ని బ్యాలెన్స్ మధ్య మార్గం చూసుకోవాలి. కానీ ఇప్పుడు యువత ఎలా ఉందంటే ఇన్స్టెంట్గా అయ్యే పనులు కాదండి ఇది. కష్టాన్ని మనం ఎదిరించుకుంటా వెళ్ళాలి. కష్టాల్లోనే మీకు అనుభవాలు వస్తాయి. సుఖంలో ఏముంది, ఒకడు వస్తాడు, చెయ్యి ఎత్తుతాము, కోటేస్తాడు. ఇంకొకడు వస్తాడు, కారు డోర్ తెరుస్తాడు. వాడు ఏమవుతాడు, సోమరిపోతులా తయారవుతాడు, అంతే కదండి.
అంతే కదా.
అదే మీకు కష్టంలో ఉంటే నలుగురితో ఎలా మసులుకోవాలి, నలుగురితో ఎలా డీల్ చేయాలి, వాళ్ళ కష్టంలో మనం ఎలా వాళ్ళు ఎంత కష్టపడి పావు కేజీ బొంబాయి రవ్వ తెచ్చుకుని తింటున్నారు, మనం ఎంత సుఖంగా ఉన్నాము. నలుగురిని చూస్తే వాళ్ళకంటే నేను అదృష్టవంతురాలిని అనేది బ్రెయిన్ గ్రహిస్తుందండి.
Okay madam. Okay madam, మీ విలువైన సమయాన్ని మా ahimsa meditation channel కి కేటాయించినందుకు మా ahimsa meditation channel ద్వారా మీకు కోటి కోటి ధన్యవాదాలు మేడం. అలాగే మీరు మా ఛానల్కి చేయాల్సిన ఏకైక సేవ ఏంటంటే, మీరు దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ బంధువులతో కానీ, మీ ఆత్మ బంధువులతో కానీ, మీ ధ్యాన మిత్రులతో కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనండి మేడం. ఇది కూడా ఒక శాటిలైట్ ఛానల్ అవ్వాలని మా కోరిక, పిఎంసి ఛానల్ లాగా మాది AMC ఛానల్ మేడం. దయచేసి ఈ ఒక్క సపోర్ట్ మాకు చేయండి madam. Thank you, thank you so much madam.
అది.